హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Varun Car Bazaar. మన ఆఫీస్ లొకేషన్ హైదరాబాద్ లో ఉప్పల్ పక్కన మేడిపల్లి, పిల్లర్ నెంబర్ 96 దగ్గర మన ఆఫీస్ లొకేషన్ ఉంటుంది. డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్ లో పోయి వరుణ్ కార్ బజార్ అని టైప్ చేయండి, మీకు లొకేషన్ రావడం జరుగుతుంది. ఎవ్రీ సండే లాగానే ఈ సండే కూడా ఆల్ కార్ వీడియో చేయడం జరుగుతుంది. చూసుకోండి ఒకసారి. ఈ సండే కూడా చాలా కార్లు అయితే తీసుకొచ్చాను నేను. చాలా మంచి తక్కువ రేట్లకి ఇప్పిస్తాను. మీరు రండి, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, కస్టమర్తో మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ వేయించి మాట్లాడతాను. చాలా మంచిగా ఉన్నాయి. మన దగ్గర దాదాపుగా షోరూమ్ ట్రాక్ వెహికల్సే మంచిగా మెయింటైన్ చేస్తాం. మన దగ్గర ఎలాంటి యాక్సిడెంట్ బండ్లు, ఇంజన్ కంప్లైంట్ ఉన్న బండ్లు ఉండవు. అన్ని క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి మన దగ్గర. దాదాపుగా అన్ని బండ్లు క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి మన దగ్గర. కావాలంటే వెహికల్స్ మీరు పోయి షోరూమ్ కైనా చెక్ చేయించుకోండి, లేదంటే మీ మెకానిక్ ఉంటే మెకానిక్ తీసుకొచ్చి చెక్ చేయించుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం ఇంత గట్టిగా ఏం చెప్తున్నాం అంటే, మన దగ్గర వెహికల్స్ రాగానే 100% మా పర్సనల్ మెకానిక్ ఒకడు ఉంటాడు, 100% చెక్ చేసినాకనే వెహికల్ ఎంట్రీ అవుతుంది. చిన్న చిన్న టచెస్ ఉంటాయి కామన్ అన్న, మేజర్ యాక్సిడెంట్లు కానీ ఎలాంటి ఇంజిన్ కంప్లైంట్ లేని వెహికల్సే మనం మాక్సిమం ప్రయారిటీ ఇస్తాం బండ్లకి. అందుకే మన దగ్గర స్టాక్ అనేది ఆగదు. ఎవ్రీ మంత్ మొత్తం జీరో స్టాక్ అయిపోతుంది. ఎవ్రీ మంత్ చేంజ్ అవుతుంటుంది స్టాక్. ఇంకా అన్ని కార్ వీడియోస్, ప్రైజెస్, అన్ని వేరియంట్స్ చెప్తాను. ఫైనాన్స్ వచ్చేసి మీరు ఏ ఆఫీస్కి ఏ బ్యాంక్కి తిరగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మన ఆఫీస్లోనే ఫైనాన్స్ అయిపోతుంది మీకు. సిబిల్ ఉంటే, నీట్గా ప్రొఫైల్ క్లీన్ ఉంటే 2 డేస్లో వెహికల్ డెలివరీ చేస్తా. ఫైనాన్స్ చేసి మీకు 5 లక్షలు కానివ్వండి, 10 లక్షలు కానివ్వండి, 15 లక్షలైనా మీ ప్రొఫైల్ నీట్గా ఉందంటే 2 డేస్లో వెహికల్ డెలివరీ ఇస్తా. ఒకవేళ కొంచెం సిబిల్ అది ప్రాబ్లం ఉన్నా చేస్తాను. ప్రైవేట్ ఫైనాన్స్ 50-60% వరకు వస్తుంది. 2-3 డేస్ టైం పడుతుంది, అది కూడా చేయించేస్తాను నేను మీకు. ఓకే నా ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ వెహికల్ వచ్చేసి WagonR LXI 2012 vehicle, petrol plus CNG. సిఎన్జిలో మంచి మైలేజ్ మీకు 25+ అయితే మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది అన్న, ఏమైనా వచ్చి చూసుకోండి. బండి కేవలం 72,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,50,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో స్లైట్ గా నెగోషియబుల్ ఉంటుంది. బండికి ఫైనాన్స్ అదన నెట్ పేమెంట్ పెట్టి తీసుకోవాలి. కార్ కి అన్ని టైర్లు వచ్చేసి ముందు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, వెనక టైర్లు వచ్చేసి 50% వరకు ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది బండికి. నెక్స్ట్ వెహికల్, మన నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Grand i10 Sports 2017 vehicle, petrol variant. కేవలం 53,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ కి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,20,000 అంటున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ కనెక్షన్ ఉంది. కార్ కి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరుగుతుంది. చాలా బాగుంది బండి. అన్ని టైర్లు మీకు 80 టు 90% వరకు అన్ని టైర్లు ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి క్రేటా SX 2017 vehicle అన్న, సింగిల్ ఓనర్ బండి. వెహికల్ కి 2021 వరకు ట్రాక్ ఉన్నది. దాని తర్వాత వేరే బండి కొనుక్కొని బయట చేయించుకున్నారు. ఇప్పుడు కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి 85,000 కిలోమీటర్స్. 2021లో 45,000 కిలోమీటర్స్ దాకా ఉంది. డీజిల్ వేరియంట్, చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మీరు బండి వచ్చి చూసుకోండి. మీకు ఫస్ట్ డీలోనే ఈ వెహికల్ అయితే క్లోజ్ చేసుకుంటారు మీరు.
ప్రైస్ కూడా ఫైనల్ నాన్ నెగోషియబుల్ ప్రైస్ చెప్పేసాను. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 8,50,000 వరకు ఉంది, కానీ కాదు, ఫైనల్ ప్రైస్ 7,50,000 ఫైనల్ ప్రైస్ అన్న. 2% ఆఫీస్ కమిషన్ ఉంటుంది, నాన్ నెగోషియబుల్. 740 కూడా రాదు, 750 final price. Next vehicle. ఈ వెహికల్ వచ్చేసి Baleno Delta 2018 vehicle, కేవలం 75,000 కిలోమీటర్ డీజిల్ వెహికల్. బలెనోలో డీజిల్ వెహికల్స్ దొరకవు, చాలా షార్టేజ్ ఉన్నాయి వెహికల్స్. ప్రైస్ కూడా చెప్తాను మీకు, 5,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ కండిషన్ ఉంది. బండి చాలా నీట్ కండిషన్ లో ఉంది, వచ్చి చూసుకోండి ఒకసారి. వెహికల్ చాలా బాగుంది బండి. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta 2017 diesel vehicle అన్న. 1,09,000 కిలోమీటర్స్ తిరిగింది. చాలా నీట్ కండిషన్ లో ఉంది వెహికల్, చాలా బాగుంది vehicle. And extra customer mag wheels కూడా వేయించడం జరిగింది. 30-40 థౌసండ్ అయిందట. ఎక్స్ట్రా ఫిట్టింగ్ మ్యాగ్ వీల్స్ కూడా ఉన్నాయి. అండ్ టైర్లు కూడా మీకు దగ్గర దగ్గర 50% ప్లస్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి కస్టమర్ 5,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా తక్కువ వేసి మాట్లాడదాం, మీరు రండి. వెహికల్ కి 5 లక్షల దాకా ఫైనాన్స్ చేపిస్తాను. సిబిల్ బాగుందంటే 2 డేస్లోనే మీకు వెహికల్ డెలివరీ ఇచ్చేస్తాం. ఈ కార్ వచ్చేసి టాటా హారియర్ ఎగ్జెడ్ వేరియంట్ అండి. వెహికల్ కి సేఫ్టీ పరంగా 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి. సండే వీడియో కాబట్టి అన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేను, వీడియో లాగ్ అవుతుంది. అండ్ వెహికల్ ఇయర్ వచ్చేసి 2019 వెహికల్, 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరుగుతుంది. డీజిల్ వేరియంట్, డీజిల్ లా మంచి మైలేజ్ వస్తుంది మీకు. కిలోమీటర్ రీడింగ్ 1 ల్యాక్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,95,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, ఇంకా రండి మాట్లాడి తక్కువ ఇప్పిస్తాను. ఆటోమేటిక్ వెహికల్. మరి ఆటోమేటిక్ అన్నా కదన్నా, కాదు, మాన్యువల్. ఆటోమేటిక్ ఉండే సేల్ అయిపోయింది, వితౌట్ వీడియో సేల్ అయిపోయింది బండి అది. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎస్క్రాస్ జేటా 2017 వెహికల్, కేవలం 78,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉందన్న. డీజిల్ వేరియంట్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,30,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, మీరు రండి, ఇంకా చాలా తక్కువ వేసి మాట్లాడతాను. ప్రైస్ డైరెక్ట్ కస్టమర్తో కూర్చోబెడతాను మీకు. ఏ వెహికల్ కన్నా మాట్లాడిస్తాను, డైరెక్ట్ వచ్చేసేయండి. ఈ వెహికల్ ఫైనాన్స్ 5 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి వేగనార్ VXI 2024 vehicle అన్న. కేవలం 31,000 కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. కస్టమర్ ప్రైస్ 5,45,000 అంటున్నారు. ఇంకా మాట్లాడి తక్కువ చేయొచ్చు. కేవలం 1 ఇయర్ ఓల్డ్ వెహికల్. ఇంకా అన్ని షోరూమ్ టైర్లు ఉంది. చాలా నీట్గా ఉంది బండి అయితే. ఈ వెహికల్ గుర్తుపెట్టుకోండి, Baleno Delta 2016 vehicle, petrol variant, కేవలం 74,000 కిలోమీటర్స్. చాలా మంచి కండిషన్లో ఉంది బండి. మీకు మంచి ఆఫర్లు ఇప్పిస్తాను ఈ బండి. 4 లక్షలకి ఈ సండే ఆఫర్లు ఇప్పిస్తాను బండి. చాలా బాగుంది బండి. 4 లక్షలకి వచ్చేస్తుంది మీకు 16 బలినో. ఈ వెహికల్ వచ్చేసి i20 Sports 2012 vehicle, 1,10,000 kilometers కింద ఒరిజినల్ రీడింగ్ అని చెప్పారు కస్టమర్. ఇంకా టైమింగ్ చైన్ కూడా ఓపెన్ కాలేదు, అంత నీట్గా ఉంది బండి. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,85,000 అంటున్నారు. కానీ ఈ సండే ఆఫర్లో మీకు ఇంకా మాట్లాడి చాలా తక్కువ ఇప్పిస్తాను ప్రైస్. వచ్చేసేయండి. ఫైనాన్స్ కాదు, నెట్ పేమెంట్ పెట్టి తీసుకోవాలి మీరు.
ఈ వెహికల్ వచ్చేసి వేగనార్ VXI 2011 vehicle అన్న. కేవలం 83,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,20,000 అంటారు. స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. 2011 వెహికల్. ఈ కార్ వచ్చేసి Alto K10 2012 vehicle, petrol variant. కేవలం 62,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అని చెప్పారు. బండి అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అన్ని టైర్లు మీకు 90% వరకు అన్ని టైర్లు ఉన్నాయి. చాలా బాగుంది నా వెహికల్. 1000 సీసీ ఇంజిన్ అయితే రావడం జరుగుతుంది. కస్టమర్ 1,95,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో మీకు 1,70,000కి ఫుల్ క్వాలిటీ లోడెడ్ బండి ఇప్పిస్తాను మీకు. ఈ వెహికల్ వచ్చేసి Swift VDI optional, 2017 vehicle, diesel variant. కేవలం 92,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి కూడా చాలా లో ప్రైస్లో ఇప్పిస్తాను మీకు 4,30,000కి. మీరు ఎక్కడ టోటల్ హైదరాబాద్ పోండి, ఆ ప్రైస్ దొరకదు. 4,30,000కి డీలర్ ప్రైస్లో ఈ వెహికల్ స్విఫ్ట్ వీడిఐ ఆప్షనల్ మీకు ఇప్పిస్తాను. కేవలం 92,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800 LXI vehicle అన్న. పెట్రోల్ వేరియంట్. కేవలం 66,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ కూడా మీకు డీలర్ ప్రైస్లో ఇప్పిస్తాను. మార్కెట్ సేల్ ప్రైస్ వచ్చేసి 2,90,000 మార్కెట్ సేల్ ప్రైస్ ఉంది. ఈ ప్రైస్ వచ్చేసి మీకు ఈ సండే ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు 2,45,000కి ఈ వెహికల్ ఇప్పించేస్తాను. సండే ఆఫర్ ప్రైస్ 50,000 తక్కువైంది వెహికల్ మార్కెట్ ప్రైస్ కన్నా ఇది. ఈ వెహికల్ వచ్చేసి Alto 800 2013 vehicle అన్న. కేవలం 66,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1,95,000 అంటారు. మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ ఇప్పిస్తాం. కార్కి ఫుల్ ఫైనాన్స్ చేపిద్దాం ఈ బండికి. ఈ కార్ వచ్చేసి Swift Dzire VXI 2013 vehicle, petrol variant. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,40,000 అంటారు. ఇది కూడా మాట్లాడి ప్రైస్ తక్కువ చేపిద్దాం. ఈ వెహికల్ వచ్చేసి Honda City V version 2018 vehicle. కేవలం 76,000 కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్ వేరియంట్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,80,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు. దీనిలో కూడా మాట్లాడి ఇంకా ప్రైస్ తక్కువ ఇప్పిస్తాం. కార్కి 5 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఈకో. ఈ వెహికల్ వచ్చేసి ఫైవ్ సీటర్ వెహికల్ అన్న. వెహికల్ ఏసీ కూడా రావడం జరుగుతుంది. టూ ఎయిర్ బ్యాగ్ కూడా ఉన్నాయి సేఫ్టీ పరంగా. 2022 వెహికల్. కేవలం 19,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. సింగిల్ ఓనర్ బండి. ప్రైస్ కూడా మీకు ఫైనల్ ప్రైస్ 4,65,000. నాన్ నెగోషియబుల్ ప్రైస్. ఇక 4,65,000 ఫైనల్ ప్రైస్ వచ్చేస్తుంది మీకు. వెహికల్ కి 4 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. 4 నుంచి 4 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. వెహికల్ వచ్చేసి Alto K10 2011 vehicle. 2011లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 12లో రిజిస్ట్రేషన్ అయింది. 2000 కేవలం రీడింగ్ 1,00,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1,65,000 అంటున్నారు. ఈ వెహికల్ వచ్చేసి Swift VDI 2013 vehicle, diesel variant. 1,35,000 kilometre తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. ఈ ప్రైస్ 2,95,000కి 2013 స్విఫ్ట్ ఇచ్చేస్తాను నేను. ఫైనాన్స్ కూడా ఫుల్ ఫైనాన్స్ చేపిస్తాను వాటికి. ఈ వెహికల్ వచ్చేసి Alto K10 VXI 2013 vehicle.
కేవలం 58,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. కస్టమర్ ప్రైస్ 2,30,000 అంటున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా మాట్లాడి ఇంకా తక్కువ ఇప్పిస్తాను. షోరూమ్ కీస్ రెండు కీస్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ బండి, చాలా హైలైట్ ఉంది బండి. నాలుగింటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి బండికి. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo, 2012 diesel vehicle అన్న. కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ చాలా మంచి కండిషన్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1,95,000 అంటారు. ఈ సండే ఆఫర్లో 1,80,000కి 2012 ఫోర్డ్ ఫిగో ఇచ్చేద్దాం. ఈ వెహికల్ వచ్చేసి బలెనో జెటా, 2021 vehicle. కేవలం 40,000 కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్ వేరియంట్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,30,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ నెగోషియబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి eco sport, 2021 vehicle, diesel variant. కేవలం 1,39,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,20,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి i20 sports, 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 90,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 5,60,000 అంటారు. మీరు రండి, ఇంకా మాట్లాడి తక్కువ చేపిస్తాను. ఫుల్ ఫైనాన్స్ చేయొచ్చు వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వేగన్ వెంటో. చాలా మంచి క్వాలిటీ ఉంది నా కార్. కేవలం 73,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది మీకు. షోరూమ్ ట్రాక్ కూడా 24 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీకు ఇస్తాను. చాలా బాగుంది క్వాలిటీ వెహికల్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,30-40,000 అంటారు. కాదు, 3,90,000కి ఇస్తా. అది కూడా జీరో డౌన్ పేమెంట్ మీద వెహికల్ ఇస్తా మీకు ఇది. సిబిల్ బాగుంటే జీరో డౌన్ పేమెంట్ మీద వెహికల్ ఇచ్చేస్తాను మీకు. ఈ వెహికల్ వచ్చేసి Baleno Delta, 2023 vehicle, petrol variant అన్న. 1 ల్యాక్ కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,90,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, మాట్లాడి ఇంకా మాట్లాడి ప్రైస్ తక్కువ వేపిస్తాను. షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉంది. సింగిల్ ఓనర్ బండి. ఈ వెహికల్ వచ్చేసి టాటా టియాగో ఎగ్జెడ్ వేరియంట్, 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 20లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్. కేవలం 62,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,40,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదన్న, ఇంకా మాట్లాడి తక్కువ చేపిస్తారు, రండి. ఈ వెహికల్ వచ్చేసి EcoSport titanium vehicle, top end vehicle అన్న. 2015 వెహికల్. కేవలం 64,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ vehicle, government employee వాడిన vehicle. Up to date షోరూమ్ ట్రాక్ ఉంది. ప్రతి ఒక్క సర్వీస్ షోరూమ్లోనే అయింది. కస్టమర్ వచ్చేసి 4,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ నెగోషియబుల్ ఉంది. ఇంకా ఫైనల్ నాన్ నెగోషియబుల్ ప్రైస్ 4,60,000కి వస్తుంది. నాన్ నెగోషియబుల్, ఇక ఏం తక్కువ కాదు. ఇక 2% ఆఫీస్ కమిషన్ ఉంటుంది మీకు. ఫైనాన్స్ కూడా 4 లక్షలకు చేపిస్తాం. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ జెడ్ఐ, 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వేరియంట్ అయినా. కేవలం 84,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,85,000 అంటారు. మీరు రండి, ఇంకా మాట్లాడి తక్కువ చేపిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ జెడ్ఐ, 2013లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 14లో రిజిస్ట్రేషన్ అయింది. 2029 వరకు జీవితకాలం అయితే ఉంటుంది. డీజిల్ వెహికల్ అన్న. కేవలం 85,000 కిలోమీటర్ తిరిగి, చాలా బాగుంది బండి. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. జెడ్ఐ బండి, టాప్ ఎండ్ వెహికల్.
Diesel variant. Customer 3,95,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో మీకు 3,70,000కి ఇప్పించేస్తా. ఈ వెహికల్ వచ్చేసి Hyundai Eon, 2017 vehicle అన్న. కేవలం 63,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది మనకు. ఈ వెహికల్ 2,50,000కి ఈ సండే ఆఫర్లో ఇప్పించేస్తారు, రెండు యాభైకి 17 వెహికల్. వెహికల్ వచ్చేసి Swift Dzire VDI optional, 2017 vehicle, 1 lakh kilometers అయితే తిరిగింది. ఈ వెహికల్ నాన్ నెగోషియబుల్ ప్రైస్ ఈ సండే ఆఫర్లో 4,60,000కి వచ్చేస్తుంది మీకు. ఈ వెహికల్ వచ్చేసి Chevrolet Beat LT diesel vehicle, 2011 vehicle అన్న. ఈ బండి నాన్ నెగోషియబుల్ 1,50,000కి వచ్చేస్తుంది మీకు. ఇంకా తక్కువ బడ్జెట్ లో మంచి కార్ తీసుకొచ్చాను అన్న. 2007 వెహికల్ ఇది, 2006 vehicle, Toyota Corolla. కేవలం 1,40,000 తీసుకొచ్చిన. చాలా లగ్జరీ బండి, చాలా బాగుంది బండి అది. ఈ వెహికల్ వచ్చేసి రెనాల్ట్ క్విడ్, 2016 వెహికల్, కేవలం 76,000 కిలోమీటర్ తిరిగింది. 2,15,000 బండి ప్రైస్ ఉంది, కానీ 1,75,000కే ఈ సండే ఆఫర్లు ఇచ్చేస్తాం మీకు. ఈ వెహికల్ వచ్చేసి Eco Sport Titanium, 2018 vehicle, Haryana vehicle, కేవలం 55,000 కిలోమీటర్స్ తిరిగింది. ఈడ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఎన్ఓసి ట్యాక్స్ కట్టుకోవాలన్నా 1,10,000 ఖర్చు అవుతుంది మీకు. 6 లక్షల వెహికల్ వచ్చేస్తుంది మీకు. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో టైటానియం, 2011లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 12లో రిజిస్ట్రేషన్ అయింది, 2027 వరకు జీవితకాలం ఉంది. కేవలం 72,000 kilometre, diesel vehicle. Final price 1,75,000కు final price వచ్చేస్తుంది మీకు. ఈ వెహికల్ వచ్చేసి Alto 800 LXI, 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 61,000 కిలోమీటర్స్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. 2,90,000 అంటారు, మాట్లాడి తక్కువ చేద్దాం. అన్ని కార్ల వ్యూ అయితే చూసుకున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ కావాలనుకుంటే మా ఆఫీస్ నెంబర్ 9739737259, ఈ నెంబర్ కాల్ చేయండి. Thank you.